Hi friends, welcome to our channel. ఈరోజు మనము ఈ వీడియోలో చింతకాయ చిత్రాన్నం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టిన వీడియోస్ మీకు వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈరోజు నేను చింతకాయ చిత్రాన్నం చూపిస్తానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీ కూడా ఉంటుంది. మనం ఎక్కడికైనా పోయి వచ్చినామనుకోండి, ఏ ఊర్లకైనా ఐదారు రోజులు పోయి వచ్చింటాము, ఇంకా అప్పుడు మనం ఈజీగా చేసేసుకోవచ్చండి. ఇప్పుడు పిల్లలకు కానీ బాక్సులకు, పెద్దవాళ్ళకైనా కానీ బాక్సులు కట్టియాలంటే ఎప్పుడైనా వీలు కానప్పుడు ఈజీగా ఈ చిత్రాన్నం చేసేయచ్చు. బాక్సులు కూడా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా అరుచిగా ఉన్నప్పుడు కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. చూడండి, చూపిస్తాను, చాలా ఈజీగా చేసుకోవచ్చు చింతకాయ చిత్రాన్నం. చూడండి, ఇలా అన్నము చేసి చింతకాయ పచ్చడి మనం తినే టేస్ట్ని బట్టి పచ్చడి కలుపుకోవచ్చు. వేడి అన్నంలో అయినా చేసుకోవచ్చు, మిగిలిన అన్నంతో అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది వేడి అన్నమేనండి, వేడి అన్నంలో కలుపుతున్నాను. అంతా బాగా కలుపుకోవాలి. దీంట్లో అన్నం చల్లార పెట్టుకొని ఇందులో చింతకాయ పచ్చడి కలిపాను. కొంచెం పెరగన్నానికి పెరిగేసి కలిపెట్టుకున్నాను. రెండింటి తర్వాత ఎలా వేయాలో వేసుకుందాం. ముందు పెరగన్నానికి తర్వాత వేసుకుంటాను. దీనికి కొద్దిగా ఆయిల్ అయినా చాలు. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చిమిర్చి పెరగన్నానికి కాబట్టి మీరు తినే దాన్ని బట్టి, కారాన్ని బట్టి మీరు పచ్చిమిర్చి వేసుకోవచ్చు. కాజు, కొద్దిగా కరివేపాకు, ఎండు కరివేపాకేనండి ఇది. మేము ఊరు నుంచి వచ్చాము, ఇంకా వెజిటబుల్స్ ఏం తీసుకురాలేదనమాట. మనం చేసే ఓపిక లేనప్పుడు ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. ఇది పెరుగన్నంలో వేసేస్తున్నాను అనమాట. తర్వాత పక్క పెట్టేద్దాం. ఇప్పుడు చిత్రాన్నానికి, చింతకాయ చిత్రాన్నానికి ఆయిల్, కొద్దిగా ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పల్లీలు, సిమ్లో పెట్టుకుందాం. శనగపప్పు శనగపప్పు ఇలాంటివి దండిగా వేసుకుంటే, మినపప్పు శనగపప్పు ఇవన్నీ దండి పెట్టుకుంటే పిల్లలు ఇష్టంగా తింటారండి. అవి కరకర అంటున్నాయి కదా, పండు కింద పడితే చాలా టేస్టీగా ఉంటాయి. పచ్చిమిర్చి మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. ఉల్లిపాయ అన్నమాట. చింతకాయ పచ్చడిలో కారం ఉందండి, కాకపోతే చాలా రోజులైంది కాబట్టి కారం తగ్గింటుందండి. మళ్ళీ మనం ఇలా వేసుకున్నప్పుడు కొంచెం పచ్చిమిర్చి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. కరివేపాకు లేదు కలుపుతున్నాం. కొద్దిగా ఉప్పు, వీటికి సరిపోనమాట. పచ్చళ్ళు కూడా కొంచెం తక్కువ ఉందన్నమాట ఉప్పు, కొద్దిగా ఉప్పు పడుతుంది. చిటికెడు ఇంగువ. ఉల్లిగడ్డలు ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి, కొంచెం కలర్ మారితే చాలు. కొంచెం కరకర ఉంటేనే బాగుంటుంది. ఈ రైస్ అంతా ఇందులో వేద్దాం. దండిగా అన్నం అయితే ప్లేట్లోనే కలిపేయచ్చు. కొంచెం అన్నం కాబట్టి నేను ఇందులోనే కలిపేస్తున్నాను ప్యాన్లోనే. దండిగన్నం అయితే వేరే ప్లేట్లోనే కలిపేయచ్చు. మిగిలిన అన్నం అయితే ఇట్లానే వేయించుకోవాలండి. మిగిలిన అన్నం అయితే ఇట్లా వేయించుకుంటే అది వేడి వేడిగా అవుతుంది, వేడి అన్నం లాగా ఉంటుంది అన్నమాట. అంత కలిపిన తర్వాత మళ్ళీ వేడి దండిగా ఉందనుకోండి అన్నం, చాలా మంది అయితే ఫ్యాన్ సరిపోదు కదా. అన్నం అంతా కలిపి తిరువాత అంతా వేసి కలిపినాక మళ్ళీ ఇలా వేడి చేసుకోవచ్చు అనమాట. మళ్ళీ వేడి అన్నం లాగానే ఉంటుంది. వేడి అన్నం అయితే మళ్ళీ ఇలా వేయించుకోవాల్సిన అవసరం ఉండదు. వేడి అన్నం అయినా కానీ ఇలా కలుపుకోవచ్చు అని చూపిస్తున్నాను అనమాట ఇందులో. అంతే అయిపోయా చిత్రాన్నం, చింతకాయ చిత్రాన్నం. ఇది ఎంత చిట్కలు అయిపోయింది చూడండి చిత్రాన్నం. ఎప్పుడైనా మనకు అర్జెంటుగా ఉన్నప్పుడు, వెజిటబుల్స్ లేనప్పుడు, మనకు ఓపిక లేనప్పుడు ఇలా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఊరు నుంచి వచ్చామండి, ఏం లేవు ఇంట్లో, అప్పుడు మనం ఈజీగా పచ్చిమిర్చి ఉంటే చాలు ఇలా చేసేసుకోవచ్చు అనమాట. ఈజీగా ఉంటుంది, టేస్ట్ కూడా రెట్టింపు ఉంటుందండి, అద్భుతంగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, వెరైటీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంటే నాకు నోరు ఊరుతుంది అనమాట, ఇంకా ఆకలి అవుతుంది, చూస్తుంటేనే ఆకలి అవుతుంది, తినాలనిపిస్తుంది. ఇంతే అండి చిత్రాన్నం.
మీరు కూడా ఎప్పుడైనా అవసరమైనప్పుడు ఇలా చేసుకోండి, బాగుంటుంది. ఓసారి క్యా బాక్సులకు కూడా అర్జెంట్ ఉంటుందండి, మనకు పని అవి ఉండదు. అర్జెంట్ ఉన్నప్పుడు ఇలా చేసి పెట్టియచ్చండి, మంచిగా ఉంటుంది. బాక్స్కైనా బాగుంటుంది, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా బాక్స్ కట్టియచ్చు. ఇది చింతకాయ చిత్రాన్నం ఈజీగా తొందరగా అయిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి.